Hi, hello, నమస్తే, welcome back to Andhra Rajadhani Properties.
మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది vijayawada city Bandar road prime లొకేషన్లో లబ్బిపేట్ ఏరియాలో మనకి టూ పోర్షన్ హౌస్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. కేవలం ఇరవై ఐదు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట అండి. సో ఇక్కడ చూడొచ్చండి, మీకు కనపడుతుంది కదండి రోడ్డు అనేది, అది బందర్ రోడ్డు అనమాట అండి. కేవలం వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి ఈ బందర్ రోడ్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మరి ఫాలో అవుతూ ఉండండి. సో మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది vijayawada city Labbipet prime లొకేషన్లో ఈ గ్రూప్ హౌస్లో మనకి గ్రౌండ్ ఫ్లోర్లో రెండు పోర్షన్స్ అనేవి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చాయన్నమాట. ఇవి ఒక బెడ్రూము, ఒక కిచెను మరియు బాత్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట అండి. ఇవి రెంట్స్ అనేవి ఇచ్చుకుంటే సుమారుగా మనకి పదివేల నుంచి పదిహేను వేల దాకా రెంట్స్ అనేవి వస్తాయి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంతకు ముందు కంటే కూడా మనకి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. ఇప్పుడు మనకి ఇది పాతిక లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి ముప్పై ఐదు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది ల్యాండ్ కాస్ట్ కిందనే చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. ఇక్కడ గజం సుమారుగా మనకి లక్ష రూపాయల పైనే వాల్యూ అనేది ఉందండి. దీనికి ముప్పై ఐదు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఆ విధంగా కూడా మనం చూసుకున్న ముప్పై ఐదు లక్షల పైనే ల్యాండ్ కాస్టే అవుతుందండి. అలాంటిది మనకి ఈ పోర్షన్స్ తోటి సేల్కి అనేది వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. సో ఇలాంటి ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదన్నమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.